ఎంత కంగారు అయిపోయారా జనాలు పాపం. 10 నిమిషాల్లో వయసు మూసేస్తారని మొత్తం అల్లకల్లోలం అయిపోయారా. ఏదైనా భలే కరెక్ట్గా వెళ్ళారా మీరు. అలా కరెక్ట్ టైం తీసుకురావాలి ముందు, అలా ఉండాలి. ముందుంటే చాలురా, తర్వాత ఏదైనా మనకి. అదిగో చూడు, అందులో నాటుసారి తాగేవాడు ఉన్నాడు, బీరు తాగేవాడు ఉన్నాడు, చీప్ తాగేవాడు ఉన్నాడు, బ్రీజర్ తాగేవాడు ఉన్నాడు, ఫ్రీగా బెంగి తాగేవాడు ఉన్నాడు. అందరి తపన ఒకటే, దేవుడా ఈ రోజు మందు దొరకాలి, దేవుడా ఈ రోజు మందు దొరికేలా చూడు. అయినా ఏమిచ్చానురా మీకు? 200 ఇచ్చి 2 కోటలు తెచ్చుకోమన్నాను. అయినా తాగుబోతులు మంచోళ్ళురా, తాగుబోతు అంటేనే మంచోడు. ఈ జన్మకేరా మనం తాగుబోతులు.
有人。